నారాయణ మంత్ర ప్రభావం. ఒకసారి నారద మహర్షి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రశ్నించాడు. మహానుభావ, నీ భక్తులందరి చేత ఓం నమో నారాయణాయ అని ఉచ్చరించబడుతున్న ఈ మంత్రంలో గొప్పతనం ఏంటి అని ప్రశ్నించాడు. అది విన్న భగవంతుడు, ఏ ప్రాణి చెవిలో అయినా నారాయణ అనే పేరు ఉచ్చరించు, ఏం జరుగుతుందో చూడు అన్నాడు. మహావిష్ణువు అనుజ్ఞానుసారం నారదుడు భూలోకం వెళ్ళాడు. అక్కడ ఒక పురుగును చూశాడు. దాని చెవిలో నారాయణ అని చెప్పాడు. ఆ పురుగు తక్షణం చనిపోయింది. నారదుడు దుఃఖంతో ముందుకు సాగాడు. ఒక పువ్వు మీద వాలిన సీతాకోక చిలుకను చూశాడు. దాని చెవిలో కూడా రెండుసార్లు నారాయణ అని చెప్పాడు. మరుక్షణం సీతాకోక చిలుక కూడా చనిపోయింది. అది చూసిన నారదుడు ఇంకా దుఃఖించాడు. అలా ముందుకు సాగిపోతుండగా అప్పుడే పుడుతున్న జింక పిల్లను చూశాడు. దాని చెవిలో కూడా నారాయణ అని చెప్పాడు. అది కూడా వెంటనే చనిపోయింది. నారదుడు శ్రీ మహావిష్ణువును దర్శించి జరిగిందంతా చెప్తూ, మహానుభావ, నేను నారాయణ అనే పదాన్ని చెవిలో చెప్పగానే పురుగు, సీతాకోక చిలుక, జింకపిల్ల పుట్టగానే మరణించాయి. నేను ఇక ఇతర ప్రాణులను చంపి పాపాన్ని మూటగట్టుకోలేను అని వివరించాడు. తనకు నేరుగా నారాయణ మంత్ర ప్రభావం చెప్పవలసిందిగా వేడుకున్నాడు. చివరిసారిగా తల్లి చెంతనున్న ఆవుదూడ చెవిలో నారాయణ మంత్రాన్ని చెప్పిచూడు అని శ్రీ మహావిష్ణువు నారదుని ఆదేశించాడు. నారదుడు అలాగే చేశాడు. ఆవుదూడ కూడా వెంటనే మరణించింది. చివరిగా భగవంతుడు నారదుడితో, ఇదే చివరిసారి, వారణాసిలో రాజుగారికి ఒక బాలుడు ఇప్పుడే పుట్టాడు. అక్కడికి వెళ్ళి వాని చెవిలో కూడా నారాయణ అని చెప్పు అని ఆదేశించాడు. నారదుడు వారణాసి వెళ్ళాడు. రాజుగారు మహర్షిని అత్యంత గౌరవంగా స్వాగతం పలికాడు. మీరు నాకు బిడ్డ కలిగిన వెంటనే వచ్చారు, నేనెంతో అదృష్టవంతుణ్ణి అన్నాడు రాజుగారు. రాజుగారు ఎంత మాట్లాడుతున్నా నారద మహర్షికి మాత్రం పురుగు, సీతాకోకచిలుక, జింకపిల్ల, ఆవుదోడే గుర్తుకొస్తున్నాయి. నారాయణ మంత్రాన్ని చెప్పగానే ప్రాణాలు కోల్పోయాయి. ఈ బాలుడు కూడా నారాయణ మంత్రాన్ని చెప్పమని ఆ మహావిష్ణువు ఆదేశించాడు. ఇక్కడ ఏం జరుగుతుందో, ఈ బాలుడు ప్రాణం కూడా పోతుందా అని ఆలోచిస్తూ ముందుకు సాగుతున్నాడు. రాజుగారు తన బిడ్డను నారద మహర్షికి ఇచ్చాడు. నారద మహర్షి 3 సార్లు నారాయణ మంత్రాన్ని అప్పుడే పుట్టిన బిడ్డ చెవిలో చెప్పాడు. ఆ మంత్రం వినబడగానే బిడ్డ మాట్లాడడం మొదలుపెట్టాడు. నారదుడికి నమస్కరించి తిరిగి నారాయణ మంత్రాన్ని ఉచ్చరించాడు. మహర్షి చాలా సంతోషించి శ్రీ మహావిష్ణువును దర్శించాడు. నారాయణుడితో, నారాయణ మంత్ర మహిమ నాకు పూర్తిగా బోధపడలేదు, క్షుణ్ణంగా వివరించమని వేడుకున్నాడు. అప్పుడు ఆ నారాయణుడు ఇలా అన్నాడు. ఆ పురుగును నేనే. ఆ మంత్రం వినబడగానే సీతాకోక చిలుకునైనాను, చనిపోయి జింకనైనాను, తరువాత ఆవదూడనైనాను, చివరగా మానవ జన్మ లభించింది. అది కూడా రాజు కుటుంబంలో పుట్టాను. అదే నారాయణ మంత్ర ప్రభావం అంటూ మహావిష్ణువు వివరించారు. నారాయణుడు ఆ మాటలు విని ఉప్పొంగిపోయాడు. ప్రతి జీవిలోనే ఆ నారాయణుడే సాక్షాత్తుగా ఉన్నాడని తెలుసుకుని నారాయణుడు ఆనందపడిపోయాడు. ఆ మహావిష్ణువు పాదాల మీద పడ్డాడు. ఆ భగవంతుడి నామం తలుచుకుంటే ఉన్నత గతులు కలుగుతాయనడానికి ఈ కథే ఒక గొప్ప ఉదాహరణ.